అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి జూన్ 12వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి ఆదేశాలు అయితే అందించింది. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇది వర్తిస్తుందని, ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 19 విడతల డబ్బులను పూర్తి చేసి 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఇప్పటికే మనకు లేట్ అయితే అయిందనమాట. చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే విడుదల చేయడానికి ఆదేశాలు జారీ చేసింది. జూన్ 12 నుంచి కూడా ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ముఖ్యంగా ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూస్తేనే మీకు అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కోటి మందికి పైగా రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక జూన్ 12 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించినటువంటి 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించింది. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించాలని చెప్పి ఎదురు చూసినా కూడా మనకు కొంత సమయం అయితే తీసుకుందనమాట కేంద్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు యొక్క సాయాన్ని విడుదల చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్న వారికి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చాయన్నమాట. మరి నిన్నటి వరకు కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మనకు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఈ విధంగా అవకాశం కల్పించి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత ₹2000 అయితే వస్తాయి. మరి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా చెక్ చేసుకుంటే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే అందుతుందనే విషయాన్ని ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. నేను గత వీడియోలో చెప్పినట్లు ఖచ్చితంగా 3 పనులు అనేది రైతులు చేసుకుని ఉండాలి. అంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. ఈ 3 పనులు ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రం ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం అయితే అందుతుంది. లేకపోతే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు విడుదలయ్యే ఛాన్సే లేదనమాట. కాబట్టి మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవి చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలన్నమాట. ఈ పనులు కనుక మీరు చేసుకున్నంటే మీకు ఎవరు కూడా ఆపలేరు, డబ్బులు అనేది నేరుగా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ కనుక ఈ పనులు కనుక మీరు చేసుకోకుండా ఉంటే మీకు డబ్బులు ఆగే అవకాశం అయితే ఉంది. మరి ఖచ్చితంగా ఇవి చేసుకోవాలి. ఇంకా ఎవరైనా చేసుకుని రైతులు ఉంటే కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, అయ్యిందా లేదా, ఈకేవైసీ చేసుకున్నామా లేదా అని చెప్పేసి. ఒకవేళ చేసుకోకుండా ఉంటే కనుక మళ్ళీ కూడా మీరు చేసుకోండి, ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా మనకు అవకాశం అయితే ఉంది, చేసుకోండి. ప్రభుత్వం అయితే జూన్ 5వ తారీఖు లోపు చేసుకోమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. మరి ఆ విధంగా మీరు చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే లేట్ అయిపోయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం. మరి 20 విడత అంటే 19 విడతలు పూర్తి అయిపోయింది కాబట్టి 20 విడత డబ్బులను అయితే వేస్తుంది. మరి ఏపీలో ఉన్న రైతులకైతే 20 విడత పీఎం కిసాన్ 2000 రూపాయలతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు కూడా రాబోతుంది ఏపీలో ఉన్న రైతులకైతే. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇప్పటికే రైతు భరోసా అంటే జూన్ 2 రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రైతు భరోసాను మళ్ళీ కూడా మొదలు పెడుతుంది ప్రభుత్వం. మరి రైతు భరోసాతో పాటు ఈ పీఎం కిసాన్ 20 విడత కూడా జమ అవుతుంది. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఎప్పటికప్పుడు మీకు సాయాన్ని అయితే అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే లేట్ అయింది. అర్హుల జాబితాలో ఇంకా మీరు పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మీరు అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి చెక్ చేసుకోండి లిస్టులో పేర్లు. ఒకవేళ పేరు లేకపోతే కనుక మళ్ళీ వచ్చే 21వ విడత మీకు పీఎం కిసాన్ కింద మీరు లబ్ధి అయితే పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. మరి ఇక ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా చేసుకుని దాని ద్వారా మీరు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా మీరు కనుక చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులకు ఇది భారీ శుభవార్త. మరి రైతులు చాలా జాగ్రత్తగా పీఎం కిసాన్ పొందండి. పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ, ఏపీలో రైతులకు, తెలంగాణ రైతులకు రైతు భరోసా ఇవన్నీ కూడా వస్తాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి జూన్ 12 నుంచి కూడా ఈ రైతు భరోసా, పీఎం కిసాన్, అలాగే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా విడుదలవుతాయని ఆదేశాలు అయితే అందించింది కేంద్ర ప్రభుత్వం.
సాయాన్ని అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయి రైతులందరికీ కూడా ఒక రైతు గుర్తింపు కార్డును తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తుంది మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా. మరి రైతు గుర్తింపు కార్డుకు ఏ రైతులైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు ఇవి తీసుకుని వెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి 20 తారీఖున అర్హుల జాబితా అనేది రాబోతోంది. మరి 20 తారీఖున విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పీఎం కిసానే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నేను గత వీడియోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా రైతులకైతే విడుదల కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఈ ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఒకసారి ఆ విధంగా కూడా ప్రయత్నం చేయండి. ఆ విధంగా ప్రయత్నం చేసి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మరి తెలంగాణలో రైతులకు కూడా ఆగిపోయినటువంటి రైతు భరోసాను ఈ నెల 23 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. మరి పీఎం కిసాన్ 20 విడత ₹2000 వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున 4 ఎకరాలకు రైతు భరోసా సాయాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు. రైతుల యొక్క పథకం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కీలక ప్రకటన అయితే చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎక్కడున్నా కూడా రైతులు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని 20 తారీఖున మరి వచ్చే నెల మొదటి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా క్లారిటీగా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి లైక్
షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.